ప్రసన్న కుమార్ రెడ్డి నివాసంపై దాడిని ఖండిస్తున్నట్టు వైసీపీ వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి జన్మదినం రోజు ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని అనుకోలేదని, అయితే ప్రసన్న కుమార్ రెడ్డి మంత్రిగా పనిచేశారని, ఆరుసార్లుగా ఎమ్మెల్యేగా గెలిచారని, అటువంటి వ్యక్తి ఇంటిపై ఇలాంటి దాడి సబబు కాదని ఆయన పేర్కొన్నారు.
ఆంధ్ర రాష్ట్రమే సంతోషించే రోజు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు. ప్రజల మధ్యకు వెళ్ళి విషయాలు తెలియజేయమన్నారు. వైసీపీ క్యాడర్గా, లీడర్స్గా మేమందరం సంతోషించిన రోజు. ఒకటే చాలా బాధేసిన విషయం, మంత్రిగా పనిచేశారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. హేయమైన చర్య తీవ్రంగా ఖండిస్తూ, మీరు కూడా మీడియా మిత్రులు మీకు కూడా విన్నవించుకునేది, తప్పు ఎక్కడున్నా తెలియజేయండి, చూపించండి. రాజకీయ పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ప్రతిపక్షంలో ఉన్న మేము దాన్ని భూతద్దంలో చూపించాలని కాదు, ఉన్న వాస్తవాలు తెలియజేయటం మా పని, ప్రజల వద్దకు తీసుకువెళ్ళటం మీ పని. ఇప్పుడు కొత్తగా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రజలందరికీ వెంటనే తెలిసి వస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఇది ఎప్పుడు జరగలేదు, ఇలాంటివి ఇది ఎక్కడికి తీస్తాయి, దారి తీస్తాయని ఏమైనా చర్యని ప్రతి ఒక్కరూ ఖండిస్తూ మా పార్టీ నాయకుడు అంటే మేమందరూ ఉండామని.